ఓకే, నా పేరు సైదులు అండి. నేను తెలంగాణ సూర్యాపేట నుంచి వచ్చాను. నేను ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. నా qualification M A philosophy, M S C mathematics, M S C yoga, M Ed, P H D ఇప్పుడు నాగార్జున యూనివర్సిటీ నుంచి చేస్తున్నాను. నేను ఈరోజు అంటే ఈ టూ డేస్ జరిగినటువంటి ప్రోగ్రాం కోసం వచ్చాను. ఈ ప్రోగ్రాంలో తెలుగులో అలవోకగా, అర్థవంతంగా, ఏ విధంగా సులభంగా ఏ విధంగా నేర్చుకోవాలి, రాయాలి అనేటటువంటి విషయాల్ని నేర్చుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ఎంత సులువుగా అంటే అంత సులువుగా తెలుగుని రాయడం, నేర్చుకోవడం, అర్థవంతంగా చెప్పడం అనేటటువంటి విషయాల్ని నేను నేర్చుకున్నాను. ఈ నేర్చుకున్నటువంటి విషయాల్ని తర్వాత జనరేషన్ అంటే నా పిల్లలకు కానీ నెక్స్ట్ స్కూళ్ళలో ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి నేర్పించి వాళ్ళు కూడా ఈ సమస్య నుంచి అంటే తెలుగు రాయడము, నేర్చుకోవడము, తప్పులు లేకుండా రాయడము, తప్పులు లేకుండా చదవడం అనేటటువంటి సమస్య నుంచి బయటపడేలాగా చేస్తాను చేస్తానని మీకు చెప్తున్నాను. ఎవరైనా ఇలాంటి ఈ సమస్య ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే వారు నన్ను సంప్రదించినట్లయితే నేను వారికి నేను సహాయం చేయగలుగుతాను. Thank you.